కృష్ణా నది మీద నాగార్జున సాగర్ మినహా అన్ని ప్రాజెక్టుల గేట్లు బార్లా తెరుచుకున్నాయి. జూరాల ప్రాజెక్టుకు 3,25,000 క్యూసెక్కుల వరద వస్తుండగా 42 గేట్లు ఎత్తి 3,09,000 క్యూసెక్కులను కిందకి వదులుతున్నారు. జూరాల పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 9.6 టీఎంసీలు కాగా ప్రస్తుతం 8.4 టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఎగువన తుంగభద్ర, కృష్ణ నుంచి వస్తున్న వరదతో శ్రీశైలం ప్రాజెక్టుకు 4,65,000 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది. 10 గేట్లు ఎత్తి 4,91,000 క్యూసెక్కుల నీటిని కిందకు వదులుతున్నారు. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 208 టీఎంసీల నీటి నిల్వ ఉంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు 4,91,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. 30,886 క్యూసెక్కులను కిందకు వదులుతున్నారు. సాగర్ పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం 199 టీఎంసీల నీటి నిల్వ ఉంది. పులిచింతల ప్రాజెక్టుకు ఇన్ఫ్లో 305 క్యూసెక్కుల వరద వస్తుండగా 50 క్యూసెక్కులు మాత్రమే కిందకు వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 45 టీఎంసీలు కాగా ప్రస్తుతం 3.61 టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఇక తగ్గిపోతుందనుకున్న తుంగభద్ర జలాశయానికి వరద మళ్లీ పెరుగుతోంది. ప్రాజెక్టుకు 1,97,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. 33 గేట్లెత్తి 1,79,000 క్యూసెక్కుల నీటిని కిందకు వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి సామర్థ్యం 105 టీఎంసీలు కాగా ప్రస్తుతం 98 టీఎంసీల నీటి నిల్వ ఉంది. తుంగభద్ర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి నాగిరెడ్డి అందిస్తారు.
తగ్గిపోయిందనుకున్న తుంగభద్ర నదీ ప్రవాహం మళ్ళీ ఉధృతమైంది. కర్నూలు దగ్గర చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి నెలకొంది. కర్ణాటకలోని తుంగభద్ర డ్యాం ఎగువ ప్రాంతాల్లో కుండపోత వర్షం కారణంగా ఈ పరిస్థితి నెలకొంది. తుంగభద్ర డ్యాం గేట్లు 33 గేట్లు ఎత్తివేశారు. ఇన్ఫ్లో 1.97 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా దాదాపు 1.8 లక్షల క్యూసెక్కుల నీటిని 33 గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ మొత్తం నీరంతా కూడా సుంకేసుల రిజర్వాయర్ దాటుకొని కర్నూలు మీదుగా శ్రీశైలం చేరుకుంటుంది. సుంకేసుల గేట్లు కూడా 28 గేట్లు ఎత్తేసి 1.6 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఇటు కృష్ణానది నుంచి కూడా పెద్ద ఎత్తున వరద నీరు శ్రీశైలం చేరుకుంటుంది. జూరాలకు చెందిన 45 గేట్లు ఎత్తివేశారు. 3.24 లక్షల క్యూసెక్కుల వరద నీటిని శ్రీశైలంకి వదులుతున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద శ్రీశైలంకి మళ్ళీ భారీ ఎత్తున ఫ్లడ్ చేరుకుంటున్న పరిస్థితి ఉంది. శ్రీశైలం ఇన్ఫ్లో 4.65 లక్షల క్యూసెక్కుల వరద నీరు ఉంది. అవుట్ఫ్లో 4.91 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద శ్రీశైలం డ్యాంకు వరద ప్రవాహం భారీ ఎత్తున వస్తుండటంతో 10 గేట్లు ఎత్తి ఒక్కొక్క గేటు 18 అడుగుల మేర ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. ఒక్కొక్క గేటు నుంచి 36,000 క్యూసెక్కుల నీటిని దిగువకు తరలి వెళ్తుంది. అంటే దాదాపు ఒక్కొక్క గేటు నుంచి 3 టీఎంసీలకు పైగానే వరద నీరు సాగర్కు వెళ్తుంది. అది ఈ లెక్కన దాదాపు 4.91 లక్షల క్యూసెక్కుల వరద నీరు నాగార్జున సాగర్కు చేరుతుంది. అంటే దాదాపు 24 గంటల్లో 43 టీఎంసీల నీరు శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కు వెళ్తున్న ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఇంత పెద్ద ఎత్తున వరద ప్రవాహం శ్రీశైలం నుంచి సాగర్కు వెళుతుండటంతో అక్కడ కూడా నాగార్జున సాగర్ పూర్తి స్థాయిలో నిండుతున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool.